హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ కప్పు పల్లీలతో రుచికరమైన చట్నీని చూపిస్తున్నాను. ఒక కప్పు పల్లీలు ఉంటే చాలండి, మనము ఈ విధంగా మనం చట్నీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి ఒక కప్పు పల్లీలను వేస్తున్నాను. ఇలాగా పల్లీలను వేసుకునేసి బాగా వేయించుకోవాలి. పల్లీలు వేగేంత లోపు మనము ఉల్లిపాయలు అనేది ఒక రెండు వరకు తీసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పల్లీలు అనేది మనము త్వరగా వేయించకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే మనకు చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగ ఎర్రదనంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలండి. ఉల్లిపాయలను వేసుకున్న తర్వాత బాగా మనం వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకునేసి తర్వాత ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు వేసుకునేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లోనే వేయించుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇలాగా ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వరకు వేసుకోవాలండి. చింతపండు చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి బాగా వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఈ విధంగా ఉల్లిపాయలు అనేది మనకు సాఫ్ట్ అయిన తర్వాత మనము వెల్లుల్లి తర్వాత చింతపండును కూడా వేసుకుంటున్నాం చూడండి. ఇలాగ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి మనము స్టవ్ ఆఫ్ చేసి చల్లారే చల్లారనివ్వాలండి. చల్లారేదానికి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పల్లీలను మిక్సీ జార్లో వేసుకునేసి కారం అనేది వన్ అండ్ హాఫ్ స్పూన్ అనేది వేసుకోవాలండి. ఇలాగా మనము స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకునేసి మనము ఈ విధంగా ఉల్లిపాయలను బాగా కలుపుకోవాలండి. తర్వాత ముందుగా వేయించుకున్న పల్లీలను కారం అనేది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకునేసి కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలి. కోర్సుగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు చల్లదనమైన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి కొద్దిగా వాటర్ అనేది పోసుకునేసి ఈ విధంగా మనము చట్నీ అనేది చేసుకోవాలండి. దీనికి తాలింపు అవసరం లేదు. తర్వాత ఒక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అండి. చాలా ఈజీ కదండి. ఇది tiffins లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.